ప్రస్తుతం మనం చూస్తున్నాం మాడుగుల మండలంలోని అవురుపల్లి గ్రామంలో చెరువు నింతే ఇక్కడ ఉన్నటువంటి యొక్క రైతు జంగారెడ్డి యొక్క పొలము ఇక్కడ వర్షం వేయడం జరిగింది. ఎప్పుడు ఈ విధంగా వర్షం వచ్చినా కానీ ఈయన యొక్క వర్షం ఈ విధంగా నీళ్ళల్లో తడవడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పరంగా మరి ఇట్లాంటి రైతును గత సంవత్సరం కూడా ఇదే విధంగా అయితే కూడా ప్రభుత్వాలు కూడా ఆదుకున్నాయి. ఈసారి కూడా ఈ ప్రభుత్వాలు కూడా ఆదుకోవాలని మరి కోరుతాను. చెప్పండి జంగారెడ్డి గారు, ప్రభుత్వాలకు ఏం చెప్పదలుచుకున్నాం? ఈ
మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండరు కదా, తన దయతోని నాకు ఏది సహకరించినా నేను నమ్ముకుంటా. మన తాలూకా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉండడు. నాకు ఒక లక్ష రూపాయల పెట్టుబడి అయ్యింది ఇప్పటికి. ఒక రెండు ఎకరాలు వర్షాన్ని పోయింది. నా ఇబ్బందులు నాకుండయి, నేను చిన్న రైతును. తన కూడా ఇంతో అంతో నారాయణ రెడ్డి కూడా సహకరించాలి నాకు. మనం కోపంతో అంటలేము, మంచిగా చెప్తున్నాం. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మన అంత మంచిగా ఉండదు. నా పేరు జంగిరెడ్డి, అంత బాగానే ఉంది. మన మండల్ల మండల్ రెవెన్యూలు కూడా సహకరించాలి. మన అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా వచ్చి చూసుకొని అది చేయాలి. నేను ఒక తప్పు చెప్తలేను, ఈడ కరెక్ట్ చెప్తుంటా. మన మండల్ల ఇన్నవా, మన మండల్ల ఈయన బట్టు కిషన్ రెడ్డి కూడా వచ్చి చూసినా నాకు ఏం ఇబ్బంది లేదు. బట్టు కిషన్ రెడ్డిని కూడా నేను సహకరిస్తుండా. ఆ అన్నిటికన్నీ మనకు అది ఉండదు ఈడ. మాది భూమి సర్వే నెంబర్ వన్ కరెక్ట్ ఉండే ఇండ్ల. నాదొక రెండు ఎకరాలు నీట మునిగింది మన అవురుపల్లి గ్రామంలో. రెండు సార్లు ఫోన్ చేస్తే కూడా మన సహకరించలేదు ఎవరు, మన అగ్రికల్చర్ ఆఫీసర్. ఇప్పటికి రెండు సార్లు ఫో ఫోన్ చేసిన సహకరించలేదు. మన బట్టు కిషన్ రెడ్డి గారికి చెప్తుండా, మన మన రామరెడ్డి సార్కి కూడా అది చేస్తున్నా మన దయతోని. నాకు ఏదన్నా వాళ్ళ ముఖ్యమంత్రితోని మన కాంగ్రెస్ గవర్నమెంట్ తోని ఏది సహకరించినా నేను నమ్ముకుంటా వాళ్ళని. ఎందుకంటే మన గవర్నమెంట్ ఉండదు ఇప్పుడు అని నేను నాకు చాలా ఇబ్బంది ఉండదు. ఒక రెండు ఎకరాలు నీట మునిగింది. మన దీపావళి పండుగ ముందల ఈ నీళ్లు రాలేదు ఇన్ని. దీపావళి పండుగ రేపెల్లుండి అనగా ఇన్ని నీళ్ళు వచ్చినాయి. ఇంత చేను పోయింది ఒకటేసారి, ఏక ఏకదాటిగా రెండు ఎకరాలు పోయింది నాది. అన్నిటికన్నీ నేను సర్వే నెంబర్లతో డేకిలే చెప్తున్నా. బట్ కిషన్ రెడ్డిని కూడా వచ్చి చూసుకోమని, నాకు ఏ ఇబ్బంది లేదు.
ముఖ్యమంత్రితో ఢేకిలుగా అది చేయమన్నా నాకు అది లేదు. నేను ఒక దొంగతనంగా అది చేసి ఏదో టోకర్ కొట్టేది కాదు. ఈడ వచ్చి చూస్తే కూడా కరెక్ట్ ఉండాలి, మనం చెప్పింది కరెక్ట్ ఉండాలి, అది నేను అనేది.
సరే చూద్దాం మరి జంగిరెడ్డి, ప్రభుత్వాలు కూడా ఏ విధంగా స్పందిస్తాయి మరి మనం కూడా తెలుసుకుందాం.
అందిరెడ్డి గారు, ఇటువంటి రైతులను మీరు ఒక్కసారి వచ్చి చూసి ఆదుకోవాలి. నేను జంగిరెడ్డిని ఊరిపెళ్ళ, నాది చాలా ఇబ్బంది ఉంది, రెండు ఎకరాలు వర్షం నీట మునిగింది. కిషన్ రెడ్డి గారు, ఇదొక్కటి మాత్రం నాకు మీరు సహకరించాలి.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.